హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకోసం నేను egg roll చేసి చూపించబోతున్నాను. బయట వాళ్ళకంటే మన ఎగ్ రోలే సూపర్గా ఉంటుంది. మీరు ట్రై చేయండి. అసలు ఎంత బాగుందంటే నేను చెప్పడం చెప్పడం కాదు, మీరు ఒక్కసారి నేను చేసిన విధంగా చేసుకోండి. ఇంట్లో ఎన్ని రోల్స్ కావాలంటే అన్ని రోల్స్ తినగలిగేలా ఉంటుందన్నమాట. అంత బాగుంది. మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్. ట్రై చేశాక నా కామెంట్స్లో చెప్పండి. ఇంగ్రీడియంట్స్ కూడా ఎక్కువగా ఏం వేయలేదు, తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే టేస్టీగా చేశాను. బయట వాళ్ళు చేసే విధంగానే చేశాను, కాకపోతే మన స్టైల్ కాస్త మార్చామన్నమాట. మీకు తెలుసు కదా, కాస్త మారిస్తే మన స్టైల్లో అయిపోతుందని. ఇంకా నా వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంగ్రీడియంట్స్ చూసేద్దాము. మా ఇంట్లో వాళ్ళని బట్టి ఆనియన్స్ తీసుకున్నాను నేను, ఒక సెవెన్ తీసుకున్నాను. ఒక్క క్యాప్సికమ్ తీ ఉల్లిపాయలు పొడవుగా కట్ చేసుకున్నాను. క్యాప్సికము, ఉల్లిపాయలు మీకు ఎలా వీలైతే అలా కట్ చేసుకోండి ఫ్రెండ్స్. అంటే ఈ రోల్కి పొడవుగానే ఉండాలి. ఇంకా చపాతీ నేను రెండు కప్పుల గోధుమ పిండి, రెండు కప్పుల మైదా పిండి, రెండు సేమ్ క్వాంటిటీలో తీసుకొని చేస్తున్నాను. ఒకటే మైదా పిండి ఒకటే గోధుమ పిండి అయితే మనకి రోల్ నీట్గా రాదు. ఇలా చేసి చూడండి, ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. ఇంకా చపాతీ ఆల్రెడీ నా ఛానల్లో చపాతీ వీడియోస్ చాలానే ఉన్నాయి. రోల్ కోసం ఇలా పల్చగా ఒత్తేసుకొని నీట్గా పల్చగా రోల్ చేసుకోండి, మన చపాతీ బాగా వస్తుంది. ఇంకా నా ఛానల్లో లేయర్స్ చపాతీ కూడా ఎలా చేయాలో ఉందన్నమాట, ట్రై చేయండి. ఇలా పల్చగా రుద్దేసుకొని నీట్గా పక్కన పెట్టేసుకుందాము. అన్ని చపాతీస్ రెడీ చేసుకొని ఈలోపు స్టఫింగ్ కోసము నేను కట్ చేసి పెట్టుకున్నాను కదా క్యాప్సికము, ఉల్లిపాయలు. మీరు కావాలంటే టొమాటో కూడా వేసుకోండి. మా పిల్లలు తినరని చెప్పి నేను వేయలేదు, ముందు ట్రై చేయాలి కదా. ఒక వన్ స్పూన్ నెయ్యి వేస్తున్నాను. మీ దగ్గర నెయ్యి ఉంటే వేసుకోండి, లేకపోతే ఆయిల్తో అయినా చేసుకోండి, ఇబ్బంది ఏం లేదు. నా దగ్గర ఉంది, టేస్ట్ బాగుంటుందని వేసుకుంటున్నాను. వేసేసుకొని క్యాప్సికము, పచ్చిమిర్చి, పచ్చిమిర్చిని చిన్న చిన్న పీసెస్ చేసుకున్నాను. తినేటప్పుడు పంటికి తగులుతూ చాలా బాగుంటుంది కదా. ఉల్లిపాయలు హాఫ్ వంతు వేసుకుంటున్నాను, మిగిలిన హాఫ్ పచ్చిగానే వేసుకుందాము. మన రోల్లో తినేటప్పుడు ఆ ఫ్లేవర్ కూడా బాగుంటుంది, ట్రై చేయండి. ఇంకా వేసేసుకొని చక్కగా మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసేసుకో, లో ఫ్లేమ్లో పెట్టేసుకోండి. ఈలోపు మన చపాతీస్ని నీట్గా కాల్చుకోవాలి కదా, అందుకని ఒక సాల్ట్ తగినంత వేసుకోండి. నాకైతే హాఫ్ స్పూన్ అంత పట్టింది, ఎక్కువగా ఏం వేయలేదు. ఈ వెజ్జెస్ తక్కువగానే ఉన్నాయి కాబట్టి సాల్ట్ మాత్రం చూసి మీ టేస్ట్కి సరిపడా వేసుకోండి. నేను దీనికి మాత్రం ఒక హాఫ్ స్పూన్ అంత మాత్రమే వేసాను. ఇంకా వేసుకొని పసుపు ఒక పావు స్పూను అంటే చిటికెడు చిటికెడు పసుపు వేసాను. మీకు ఆప్షనల్ అండి, పసుపు అయితే మీరు కావాలంటే వేసుకోండి, వేసుకోకపోయినా ఇబ్బంది ఏం లేదు. కలరు బాగుంటుంది, టేస్ట్ కూడా బాగానే ఉంటుంది పసుపు వేస్తే. ఇలా మిక్స్ చేసుకుంటూ లో ఫ్లేమ్లో పెట్టేసుకోండి. మనం పక్కనే ఉంటాం కాబట్టి ఈలోపు ఇవి ఫ్రై అయిపోతాయి. మన ఇవి ఫ్రై అయ్యే లోపు రోల్ కోసము చపాతీస్ని రెడీ చేసుకుందాము. చపాతీస్ కూడా రెడీ అయ్యాక రోల్ నీట్గా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇంకా ఇవి పక్కకు పెట్టేసుకొని మన చపాతీస్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా ఒక్క పొరే కాబట్టి ఈజీగానే ఫ్రై అయిపోతుంది చపాతీ. దీన్ని రెండు వైపులా నేను ఆయిల్ వన్ స్పూన్ మాత్రమే వేసాను పిండి కలిపేటప్పుడు. ఇంకా ఇప్పుడు ఆయిల్ వేసుకున్న ఇబ్బంది లేదు, మీరు కావాలంటే ఆయిల్ వేసుకోకుండా అయినా చేసుకోండి. నేనైతే వన్ స్పూన్ అంత ఆయిల్ వేసి రెండు వైపులా కలర్ వచ్చేంత వరకు ఈవెన్గా ఫ్రై చేసుకుంటాను. వద్దు అనుకుంటే ఇబ్బంది ఏం లేదు, వేసుకోకపోయినా బాగానే వస్తుంది, ట్రై చేయండి. ఇంకా చక్ వన్ స్పూన్ ఆయిల్ వేస్తే ఇబ్బంది ఏం లేదు. మనం తినే ఎప్పుడు ఇప్పుడు ఒకసారి ఇలాంటి ఫుడ్ తింటూ ఉంటాం కాబట్టి, ఎందుకంటే రోల్ నీట్గా వస్తుంది కాబట్టి ఆయిల్ మనం ఎక్కువగా పిండిలో కూడా వేయలేదు కదా, అందుకని నేను ఇప్పుడే వేస్తున్నాను. వన్ స్పూన్ ఆయిల్ వేసి రెండు వైపులా చక్కగా కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోండి. మన దగ్గర mayonnaise, tomato sauce, chilli sauce గ్యారంటీగా ఉండాలి ఈ రోల్కి మాత్రం. ఇవి ఉంటేనే ట్రై చేయండి, టేస్ట్ బాగుంటుంది. ఇవి ఏది లేకపోయినా మీకు టేస్ట్ మారిపోతుందన్నమాట. మనం రెసిపీ చేయాలంటే ఇంగ్రీడియంట్స్ అంతా మనకి రెడీగా ఉంటేనే బాగా వస్తుంది. స్ట్రీట్ స్టైల్ కంటే మన రోలే సూపర్గా ఉంటుంది. నేను mayonnaise, tomato sauce, chilli sauce ఈ మూడు కొని తెచ్చి ముందే పెట్టుకున్నాను. మీరు అలా తెచ్చి పెట్టుకొని ట్రై చేయండి. ఇంకా ఉల్లిపాయలు, క్యాప్సికమ్ చక్కగా ఫ్రై అయిపోయాయి. ఈ టైంలో పావు స్పూన్ అంత కారం వేస్తున్నాను. ఎక్కువగా వేయొద్దండి, స్పైసీగా ఉంటే తినలేము. ఇలా తక్కువగా వేసుకొని పావు స్పూన్ అంత సరిపోతుంది. ఇవి తక్కువగానే ఉన్నాయి కాబట్టి వెజిటబుల్స్ ఎక్కువగా వేయనవసరం లేదు. స్పైసీగా ఉండొద్దు, మైల్డ్గా ఉండాలి టేస్ట్కి రోల్లో ఎప్పుడైనా సరే. క్యాప్సికమ్ కూడా ఫ్రై అయిపోయింది. ఇంకా నేను తక్కువ క్వాంటిటీనే చేస్తున్నాను, ఎందుకంటే మా పిల్లలు తినరు అని చెప్పి తక్కువ క్వాంటిటీతోనే చేస్తున్నాను. ఇంకా ఎగ్స్ మన ఆమ్లెట్కి కలిపినట్టు వన్ ఒక్క ఎగ్తోనే ట్రై చేస్తున్నా. ఫస్ట్ ఒక్క ఎగ్లో మన ఆమ్లెట్కి ఉప్పు కారం కలిపేసుకుంటాం కదా, అలానే కలిపేసుకొని హైలోనే పెట్టుకోండి ఆమ్లెట్ వేసేటప్పుడు. ఇంకా కలిపేసుకొని ఇలా స్ప్రెడ్ చేసుకొని చపాతీని దాని మీద పెట్టుకొని నీట్గా పెట్టేసుకొని ఫ్లేమ్ని లోలోకి మార్చేసుకోండి. చపాతీ పెట్టాక మాత్రము ఇలా పె ఇలా పెట్టేసుకొని చపాతీని టర్న్ చేసుకొని ఇంకా దీని మీద ఏమేమి వేయాలో ఇప్పుడు క్లియర్గా చూపిస్తాను. నీట్గా అలానే చేసుకోండి, మనం ఇంకా బయట ఎప్పుడు కొనాలనిపించదు, సూపర్ టేస్టీగా ఉంటుంది. మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి కొత్త కొత్త రెసిపీస్ ఇంట్లోనే ఈజీగా టేస్టీగా ఉంటాయన్నమాట. ఇంకా మైనస్ ఒక వన్ స్పూన్ అంత వేస్తున్నాను, మైనస్ సాస్ అనమాట. టొమాటో సాస్ కూడా ఒక one spoon, chilli sauce one spoon, ఈ మూడు వన్ వన్ స్పూన్ వేసేసుకొని చక్కగా స్ప్రెడ్ చేసేసుకుందాము. స్ప్రెడ్ చేసేసుకొని నీట్గా అప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న వెజ్జీస్ కూడా వేసేసుకుందాము. ఇది కూడా వన్ స్పూన్ సరిపోతుంది, ఎక్కువగా వేస్తే తీయగా అనిపిస్తుంది, సరిపడా వేసుకోండి. చిల్లీ సాస్ కూడా వన్ స్పూను వేసుకొని స్ప్రెడ్ చేసుకొని మనం ఫ్రై చేసి పెట్టుకున్న వెజ్జీస్ కూడా వేసుకొని దాంతోపాటు పచ్చి ఉల్లిపాయలు కూడా పక్కన పెట్టాను కదా, అవి కూడా పెట్టేసుకొని నీట్గా రోల్ చేసుకుంటే మన tasty tasty egg roll ready అయిపోయినట్టేనండి. నేను తక్కువగా వేసాను క్యాప్సికము, మా పిల్లలు తినరని చెప్పి, కానీ ఇష్టంగా తిన్నారు. నెక్స్ట్ టైం ఇంకాస్త వేసి చేసుకోవచ్చు. ముందు ట్రై చేయకుండా ఏది కొద్దిగా ట్రై చేయాలి. పాడై ఒకవేళ పాడైతే మళ్ళీ తక్కువలోనే పోతుంది. అదే కుదిరిందంటే నెక్స్ట్ టైం కూడా ట్రై చేయొచ్చు కదా, నా ఉద్దేశం అయితే అంతే. ఇంకా మైనస్ వేసేసుకొని టొమాటో సాస్ టొమాటో సాస్ కూడా వేసుకొని చక్కగా మన రోల్ని ప్లేట్లోకి మార్చుకొని చుట్టేసుకోవడమే. పేపర్తో చుట్టే చుట్టేసుకుంటున్నాను. సేమ్ బయట వాళ్ళు ఎలా చేస్తారో నేను అలానే ట్రై చేశాను, సూపర్ టేస్టీగా వచ్చింది. మీరు ట్రై చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ వంటలు నచ్చితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి నీట్గా పేపర్తో, చేయి కాలుతూ ఉంది, వేడివేడిగా ఉంది కాబట్టి ఇలా పేపర్తో రోల్ చేసేసుకుంటే మన ఎగ్ రోల్ రెడీ అయిపోయినట్టేనండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, టేస్ట్ కూడా అంతే బాగుంది. నేను చెప్పడం కాదు, మీరు ట్రై చేయండి ముందు, ఆ తర్వాత నాకు కామెంట్స్లో చెప్పండి. ఇలాంటి ఫుడ్స్ నేను ఇంట్లోనే ఈజీగా ట్రై చేస్తూ ఉంటాను మీకోసం. ఇంకా కొత్త కొత్తగా ఏమేం చెయ్యాలో మీరు కామెంట్స్లో చెప్పండి, మీకు కావాలన్న వంటలు. మీకు ఈ వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, హ్యాపీగా తినండి, ఆనందంగా ఉండండి, ఎంజాయ్ చేయండి, టేస్టీ ఫుడ్ తినండి ఇంట్లోనే ఈజీగా. Bye friends.